గుంటూరు జిల్లా జైలు నుంచి విడుదలైనటువంటి తన భర్త తురకా కిషోర్ని పల్నాడు జిల్లా రెంటచింతల పోలీసులు అక్రమంగా నిర్బంధించారు. తన భర్తను కోర్టు ముందు హాజరుపరిచేలా పోలీసులను ఆదేశించాలని చెప్పేసి కోరుతూ తురకా సురేఖ ఆమె పోయిన బుధవారం నాడు హైకోర్టులో అత్యవసరంగా లంచ్ మోషన్ రూపంలో హేబియస్ కార్పస్ పిటిషన్ కూడా దాఖలు చేసింది. దీని మీద విచారణ జరిపినటువంటి ఏపీ హైకోర్టు అసలు తురకా కిషోర్ మీద ఎన్ని కేసులు నమోదయ్యాయి, వాటిని ఎప్పుడు నమోదు చేశారు, ఎప్పుడు ఏ ఘటనలో అరెస్ట్ చేశారు, ఆ వివరాలన్నీ కూడా తమ ముందు ఉంచాలని చెప్పేసి పల్నాడు జిల్లా ఎస్పీని ఆదేశించింది ఏపీ హైకోర్టు. అదేవిధంగా తురకా కిషోర్ గారి భార్య ఏదైతే పిటిషన్ దాఖలు చేసిందో అది నిన్న విచారణకు వచ్చింది. ప్రభుత్వ సహాయ న్యాయవాది స్పందిస్తూ కిషోర్ మీద పోలీస్ కేసులకు సంబంధించి ఎస్పీ తయారు చేసినటువంటి వివరాలను ధర్మాసనం ముందు కూడా పెట్టాడు. అందులో కొన్ని కేసులను పరిశీలించినటువంటి ధర్మాసనం పోలీసుల తీరు మీద విస్మయం కూడా వ్యక్తం చేసింది. ఇందులో 2-3 ఏళ్ల క్రితం ఫిర్యాదులు చేస్తే ఇప్పుడు తురకా కిషోర్ని అరెస్ట్ చేసినట్లు గమనించింది ఏపీ హైకోర్టు. దీని మీద పోలీసును కూడా ప్రశ్నించింది. కిషోర్ మీద మొత్తం 16 కేసులు నమోదు చేశారు. ఇందులో 3 ఏళ్ల క్రితం ఫిర్యాదు చేసినటువంటి కేసులో ఇప్పుడు హడావిడిగా అరెస్ట్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి ఏపీ హైకోర్టు పోలీసులని ప్రశ్నించింది. అదేవిధంగా ఆ సమయంలో పిటిషనర్ తరఫున న్యాయవాది గారు స్పందిస్తూ తురకా కిషోర్ విషయంలో పోలీసులు చట్ట నిబంధనలు అంగీకరించడం లేదు, అనుసరించడం లేదు. మెజిస్ట్రేట్ సైతం తమ వాదనలను పూర్తిగా వినకుండా దీనిపై అభ్యంతరం చెప్పడంతోనే అప్పుడు వాదనలో విన్నారని చెప్పేసి ఆయన ధర్మాసనం దృష్టికి కూడా తీసుకొచ్చాడు. మెజిస్ట్రేట్ గారు యాంత్రికంగా పనిచేస్తున్నాడు, పనిచేసి రిమాండ్ విధించారని చెప్పేసి కూడా ఏపీ హైకోర్టు ముందు ఆయన వాదనలు కూడా వినిపించాడు. అంతేకాకుండా పోలీసులే నేర అంగీకార వాంగ్మూలాన్ని తయారు చేసి దానిపై కిషోర్ గారితో బలవంతంగా సంతకం చేయించేందుకు ప్రయత్నించారు. అయితే సంతకం చేసేందుకు అతను నిరాకరించాడని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా కోర్టు ముందు చెప్పడం జరిగింది. వీటన్నిటిని విన్నటువంటి ఏపీ హైకోర్టు చాలా ఘాటుగా స్పందించింది, చాలా ఘాటుగా స్పందించింది, మామూలు గుడి కాదు. దీని మీద సీరియస్గా స్పందిస్తూ ఏపీ హైకోర్టు ఎన్నిసార్లు చెప్పినా మెజిస్ట్రేట్ల యొక్క తీరు మారడం లేదు, వాళ్ళు మార్చుకోకపోతుండడం మీద హైకోర్టు కూడా మరోసారి తీవ్ర అసంతృప్తి కూడా గురైంది. ఏం చేస్తాం, ఆ మెజిస్ట్రేట్లకు మేం సరైన శిక్షణ ఇవ్వలేకపోయాం, అది మా తప్పే అనేసి నిర్వేదం వ్యక్తం చేసింది ఏపీ హైకోర్టు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు తురకా కిషోర్ అరెస్టు విషయంలో పోలీసులు నిబంధనలు పాటించలేదనేసి ఏపీ హైకోర్టు ఘాటుగా స్పందిస్తూ మెజిస్ట్రేట్లు కళ్ళు మూసుకొని రిమాండ్ విధించేస్తున్నారు అని చెప్పేసి కూడా ఏపీ హైకోర్టు ఆక్షేపించింది. నిన్న మాట్లాడే మాటలు ఇవన్నీ కూడా. ఇదే సమయంలో ఈ కేసుకు సంబంధించిన రిమాండ్ రిపోర్ట్, కోర్టు జారీ చేసినటువంటి ఉత్తర్వులు, mediator report, scene observation report, FIR వీటన్నిటితో కూడినటువంటి పేపర్లను పిటిషనర్ అదే ఆ తురకా కిషోర్ గారి భార్య తరపున న్యాయవాది అందజేస్తుంటే వాటిని తీసుకునేందుకు కూడా ప్రభుత్వ సహాయ న్యాయవాది తిరస్కరించాడు. దాని మీద ఏపీ హైకోర్టు తీవ్ర స్థాయిలో మండిపడింది. అసలు ఏం జరుగుతుంది, కోర్టులో తమ ముందే పేపర్ తీసుకోవడానికి తిరస్కరిస్తారా అని చెప్పేసి ప్రభుత్వ న్యాయవాది మీద ఏపీ హైకోర్టు చాలా చాలా సీరియస్ అయింది, ఫైర్ అయింది ఒక విధంగా చెప్పాలంటే. పేపర్లు తీసుకోవడానికి ఏజీపీ తిరస్కరించడాన్ని హైకోర్టు తన ఉత్తర్వులో రికార్డ్ చేసింది. పిటిషనర్ తరపు న్యాయవాది ఇచ్చినటువంటి పేపర్లను ప్రభుత్వ న్యాయవాది తీసుకోవడానికి నిరాకరించిన నేపథ్యంలో ఈ పేపర్లను తీసుకొని సీల్డ్ కవర్లో ఉంచి వాటిని తమ ముందు ఉంచాలని చెప్పేసి రిజిస్టర్ని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ I think ఈ రోజుకు వాయిదా వేశారు. ఈరోజు దాని మీద మళ్ళీ విచారణ జరిపి పూర్తిగా ఉత్తర్వులు ఇచ్చే ఆస్కారం కూడా కనిపిస్తుంది. అంటే ఏపీ పోలీసులు అదేవిధంగా మెజిస్ట్రేట్లు ఏ విధంగా యాంత్రికంగా పనిచేస్తున్నారు అన్నదానికి ఉదాహరణ ఇది. ఇలాంటి ఉదాహరణ చాలా చెప్పుకోవచ్చు, కానీ ఇది రీసెంట్గా జరిగినటువంటి ఇన్సిడెంట్. ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో ఇదిగో ఇవే నిదర్శనం. ప్రభుత్వం ఎంత కక్షపూరితంగా పనిచేస్తుందో వీటికి మించి ఇంకేం కావాలా? హైకోర్టు ముందే పేపర్లు తీసుకోవడానికి ప్రభుత్వ న్యాయవాది నిరాకరించాడంటే వీళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఏపీ హైకోర్టు ఈరోజు వాటి మీద ఇంకా వాదనలు వింటుంది. మరి ఈరోజు తమ తీర్పు ఎలా ఉంటుందో చూడాలి.